ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రరీత్యా మనం ఈరోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం. సిక్స్టీన్ జోన్స్ మరియు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే వాస్తుశాస్త్రము అనగానే అందరికీ ఉన్నటువంటి అపోహ పర్టికులర్గా ఏమిటంటే వాస్తు చూపించుకోవడం అంటే ఏదో విరగ్గొట్టడము, పగలగొట్టడము అని అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. ఇంట్లో పెట్టుకున్నటువంటి వస్తువులు, ఇంట్లో వేసేటువంటి రంగు, నిర్మాణంలో ఉన్నటువంటి డిఫెక్ట్స్, అది డోర్ పాయింట్ కావచ్చు, బాత్రూమ్ పాయింట్ కావచ్చు, ఇంట్లో చేసే యాక్టివిటీస్ కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కావచ్చు, ఇంట్లో మనం చేసే యాక్టివిటీ కావచ్చు. దీని గురించి మనం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోయినా, మీ యొక్క వృత్తిలో ఎదుగుదల లేకపోయినా, లేకపోతే మీ యొక్క టాలెంట్స్ తగ్గిపోతున్నాయి అనుకున్నా, దానికి కారణం ఏమిటంటే నైరుతి భాగము. నైరుతిలో ఇవాళ రేపు మాస్టర్ బెడ్రూమ్స్ కట్టుకుంటున్నారు, కానీ శాస్త్రంలో ఎక్కడా మాస్టర్ బెడ్రూమ్ కట్టుకోమని ఎక్కడా లేదండి. అలా అని కట్టుకోవడం వల్ల దోషమేం కాదు. So don't worry. Master bedroom కట్టుకోకూడదని లేదు, అలా అని కట్టుకోమని లేదు. మరి ఏం చెప్పారు? నైరుత్యత శస్త్రగారు అన్నారు. అంటే ఏమిటి? మీకు ఒక టాలెంట్ ఉంటుంది, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకోండి, నైరుతిలో మీ మీ యొక్క ఎగ్జాక్ట్లీ నైరుతి ఎక్కడ ఉందో తెలుసుకొని పెట్టండి. మళ్ళీ తీసుకెళ్ళి ఏ దక్షిణ నైరుతిలో పెట్టకండి. మీ కంప్యూటర్ పెడతారు. లేదా నేను ఒక వాస్తు పండితుడిని, జ్యోతిష్కుడిని, నా కంప్యూటరు, నా వాస్తుకు సంబంధించిన చక్రము, కంపాసు, డిజిటల్ మీటరు, స్కేలు, ఓ పెన్సిల్, పెన్ ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెడతాం. లేదు మీరు ఒక రైతు, నైరుతిలో నాగలు పెట్టచ్చు. మీరు ఒక కంసాలి, చక్కగా బంగారం మంచి మంచి ఆర్నమెంట్స్ తయారు చేస్తారు, మీ యొక్క ఎక్విప్మెంట్స్ అక్కడ పెట్టండి నైరుతిలో. అప్పుడు మీకు అది మంచి టాలెంటెడ్, ఇంకా మీ టాలెంట్స్ పెరుగుతాయి. మీ టాలెంట్స్ ఎప్పుడైతే బాగున్నాయో మీ కస్టమర్స్ పెరుగుతారు. అరే ఆయన బాగా చేస్తాడండి, ఎంత బాగా చేస్తాడు, ఎంత మంచి పెయింటరు, ఎంత మంచి ఆర్టిస్టు, ఎంత మంచిదో అంటే ఏమిటి? మీరు ఏదైతే ఫీల్డ్లో ఉన్నారో దానికి సంబంధించిన వస్తువులు అక్కడ పెట్టుకోమని చెప్పారు. రెండోది ఏం చెప్పారంటే గర్భవతిని అక్కడ నిద్రించమని చెప్పారు. ఎందుకు? ఫ్రీ డెలివరీ అవుతుందని. రాహు కదండి అధిపతి, అందుకని.
మాస్టర్ బెడ్రూమ్ కట్టుకోమని లేదు, బట్ కట్టుకోవడం వల్ల నష్టమేం లేదు. అయితే ఇక్కడ మనం భార్యాభర్తల సఖ్యత కూడా దీని గురించే చెప్పారు ఈ నైరుతి లైన్. ఎందుకంటే నైరుతిలో మీరు పొరపాటున మొక్కలు చెట్లు ఎక్కువ పెట్టేశారు అంటే ఒకటి కూడా ఉండకూడదు అక్కడ. ఎంతసేపు మీకు దక్షిణ నైరుతి నుంచి దక్షిణము, ఆగ్నేయము, తూర్పు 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 ఆగ్నేయము, దక్షిణ దక్షిణాగ్నేయము, తూర్పు ఈశాన్యం ఇటువైపే ఉండాలి మొక్కలు ఎప్పుడూ కూడా. మీకు తెలియక నైరుతిలో కనుక మొక్కలు పెంచారంటే భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుంది, దూరం పెరుగుతూ ఉంటుంది, గొడవలు పెరుగుతూ ఉంటాయి. మరేం చేయాలి? అక్కడ కాస్త క్రీమ్ are yellowish colours ఉండేలా చూసుకోవాలి. ఇంకా వీలైతే ఒక లవ్ సింబల్గా ఉండి అక్కడ ఇద్దరు ఫోటోలు పెట్టండి, దాని మీద చక్కగా ఆ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఒక లవ్ సింబల్ చూసి వాళ్ళ ఇద్దరు ఫొటోస్ దాని మీద ఉన్నప్పుడు అది చూడంగానే ఒక ఫీల్ వస్తుంది. ఫస్ట్ మీకు ఫీల్ జనరేట్ అవుతుంది. ఫస్ట్ మన మనసులోంచి ఒక ఫీల్ జనరేట్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. అది అయ్యిందా you will become a good marital life and you will become a good, అంటే ఒక మంచి టాలెంటెడ్ పర్సన్ అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అలాగే కొంతమందికి వివాహ జీవితంలో ఎక్కువ ఇబ్బంది ఉందంటే లలితా సహస్రనామాల్లో ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభ ఇది చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని అపోహలు చాలామందికి ఉన్నాయి వాస్తు మీద. వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఏమిటది అంటే, పాయింట్ నెంబర్ వన్, మనకి సహజంగా నాలుగు దిశలు చూసుకుంటాం: తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం, ఉత్తరం దక్షిణం, రైట్. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే కేవలం తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి, పడమర దక్షిణం మంచిది కాదనుకుంటారు. అలా ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి పదహారు దిశలైతే పైన కింద అంటే ఆకాశము భూమి కూడా దిశలు, అంటే మొత్తం ఎన్ని దిశలు మనకి పద్దెనిమిది దిశలు కరెక్ట్ చెప్పాలంటే. బట్ ఈ దిశలే మనం ఎక్కువగా చూసుకుంటాం. ఇందులో ఒక్కొక్క మనిషి యొక్క పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వాళ్ళకి ఆ దిశ బాగా కలిసి వస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, రక్తం సహజంగా చూసుకుంటే రక్తం అన్ని గ్రూప్స్ మంచివే, కానీ మీకు ఏ గ్రూప్ సెట్ అవుతుందో ఆ గ్రూప్ రక్తాన్ని ఎక్కించుకుంటారు. కానీ పలానా గ్రూప్ అందరికీ పనికి వస్తుంది, పలానా గ్రూప్ అందరికీ పనికిరాదని ఉండదు కదా. అలా అది ఎలాగో ఇది కూడా అంతే. రక్తం కావచ్చు, మనం వేసుకునే చొక్కా కావచ్చు, ప్యాంట్ కావచ్చు, చెప్పులు కావచ్చు, మనకి సరిపోయే సైజు. టైట్ షర్ట్ వేసుకున్నాము ఊపిరాడదు, లూజ్ షర్ట్ వేసుకున్నాము బుడబుడకలాగా కనిపిస్తుంది. అలా ఏంటంటే వాస్తు అనేటువంటిది ఫస్ట్ డైరెక్షన్ is మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని తీసుకొని వాస్తు ఉండే డైరెక్షన్ తీసుకొని వర్గు శాస్త్రము అంటారు. దీని గురించి మనం ఎనిమిది వీడియోలు క్లియర్గా చేసాం, మీరు అది చూసుకోవచ్చు. ఇక రెండవది ఏమిటంటే వాస్తులో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు మీ పిల్లలకి ఇద్దరికీ సెట్ అయ్యేటువంటి డైరెక్షన్ ఎంచుకోండి ఎప్పుడు కూడా. ఎందుకు ఇది ఈ జాగ్రత్త ముఖ్యంగా ఎందుకు తీసుకోవాలి? మీ హయాం నడిచే వరకు అద్భుతంగా ఉంది, రేపు పొద్దున్న మీ యొక్క ఆస్తిని మీ పిల్లలకి ఇస్తారు, వాళ్ళ పేరు కూడా సెట్ అయింది అనుకోండి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అందుకే చూడండి చాలామందికి ఏమవుతుంది, ఏమంటే మా తండ్రి గారు ఉన్నప్పుడు చాలా బాగుండేదండి, మా తండ్రి గారు చనిపోయినప్పుడు నేను ఇంట్లో ఉంటే నాకు కలిసి రావట్లేదు అంటారు. ఎంత ఏమిటి, మీ తండ్రి గారికి సంబంధించిన పేరు మీద అది నడిచింది, తర్వాత మీ పేరు మీద షిఫ్ట్ అయినప్పుడు మీ వర్క్కి సెట్ అవ్వట్లేదు. కాబట్టి ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారు, ఓన్ హౌస్ అయితేనే పనిచేస్తుంది, రెంట్ హౌస్ అయితే మన మీద వాస్తు పనిచేయదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం ఒక ఫ్రెండ్ వెహికల్ తీసుకుని మనం బయలుదేరాం, పంచర్ అయింది వెహికల్, ఎఫెక్ట్ మనం పడుతున్నాం లేదా పడ్డాము, మనకి దెబ్బ తగలకుండా ఉంటుందా? ఫ్రెండ్ దండి వెహికల్ నాకెందుకు దెబ్బ తగలాలనుకుంటున్నాం మనం, ఎందుకు? బండి కొంత డ్యామేజ్ అవ్వచ్చు, మనకి ఎంతో కొంత దెబ్బ తగలచ్చు. అంటే ఏమిటి ఇక్కడ రీజన్, ఆ వెహికల్ మీ నుంచి పడితే ఎలా అయితే మనకి ఎంతో కొంత ఇంజూర్ అవుతుందో, ఆ వాస్తు ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా దాని ప్రభావం ప్రభావమే. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, వాస్తుని ఖచ్చితంగా మనం సెట్ చేసుకోవచ్చు. అది మొత్తం ఏదో కూలగొట్టేసి విరగ్గొట్టేసి ఏదో చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. క్లియర్గా అక్కడ ఉండేటువంటి జోన్స్ ఏమైనా తగ్గాయా, కలర్స్తోని మెటల్స్తోని దాన్ని లెవెల్ చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా కట్టకూడని ప్రదేశంలో బాత్రూమ్ కట్టారా, దాన్ని స్ట్రిప్ వేసో లేకపోతే మెటల్తోనో బ్లాక్ చేయొచ్చు. చేయకూడని యాక్టివిటీ ఇంట్లో ఎక్కడైనా చేస్తున్నామా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. వంట తీసుకొచ్చి ఉత్తరంలో వండుతున్నాం, తప్పు, దాన్ని మార్చుకోవచ్చు, ఇక్కడ కాదు ఇక్కడ వండుకోవాలి. లేదా అన్నం తినే మనం ఫుడ్ గ్రెయిన్స్ ఇంట్లో పెట్టుకునే ప్రదేశం కావచ్చు, ఇంట్లో భోజనం చేసే విధానం కావచ్చు, భోజనం చేసే చేసే ప్లేస్ ఏదైతుందో అది కూర్చునే ప్లేస్ ఒక్కోసారి తప్పుగా కూర్చుంటారు చాలామంది. ఇక్కడ ఏమిటంటే వాస్తు అంటే కేవలం నిర్మాణం ఒకటే కాదు, మనకి దిశల్లో ఉండేటువంటి ఏవైతే ఆ దేవత అసుర స్వరూపాలు ఉన్నాయో అవి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, దానికి తగ్గట్టుగా మనం దానికి సంబంధించినవి చేస్తున్నామా లేదా is most important. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన చెవుకి వినికిడి శక్తి ఉంది, ఇయర్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి, చెవులో పెట్టుకోవాలి. ఇయర్ ఫోన్లో నుంచి సౌండ్ వస్తుంది, ఇది రిసీవ్ చేసుకుంటుంది. స్మెల్ ముక్కు, కళ్ళు చూడడం, కళ్ళు మూసేసాం కనబడదు. కళ్ళద్దాలు కళ్ళకి పెట్టుకోవాలి, చెవుకో ముక్కుకో జేబులోనే పెట్టుకుంటే కళ్ళద్దాలు పనిచేయవు. అంటే ఏమిటి, ఒక వస్తువు మన శరీర భాగంలో ఒక దగ్గర ఉన్నప్పుడు దాని ఎనర్జీ పెరుగుతుంది. అదే వస్తువు ఇంకో దగ్గర పెట్టుకున్నప్పుడు జేబులో పెట్టుకున్నాం కళ్ళద్దాలు, దాని ఉపయోగం ఉండదు. అలాగే ఇంట్లో వస్తువులు కూడా అది ఎటువంటి ఎనర్జీని కలిగి ఉంది, అది ఎటువంటి ఎనర్జీని అది ప్రొడ్యూస్ చేస్తుంది, ఆ ఎనర్జీ కలిగి ఉన్నటువంటి వస్తువు మనం ఎక్కడ పెడితే ఇంట్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. This is the most important part in Vastu Shastra. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాస్తు అంటే కేవలం గృహ నిర్మాణం మాత్రమే కాదు, వాస్తు అంటే వస్తువుతో సహా ఉన్నటువంటిదే, వస్తు సంబంధంగా పెట్టుకునేటువంటి ప్రతిదీ కూడా వాస్తు.
Activity is vastu. ఇవి మెయిన్గా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏంటంటే రంగులు ఏవి పడితే అవి వేస్తారు. అలా ఏది పడితే ఆ రంగు ఏ దిశలో పడితే ఆ దిశలో వేయకూడదు. ఆల్ కలర్స్ is good, ప్రతి రంగు మంచిదేనండి, కానీ ఆ రంగు ఎక్కడ ఉండాలి is most important. ఇప్పుడు చూడండి, మనకి సిగ్నల్స్ పడుతుంటాయి. రెడ్ కలర్ ఉన్నప్పుడు వెళ్ళిపోతామా? వెళ్ళం. గ్రీన్ కలర్ ఉన్నప్పుడు వెళ్తాం. ఆరెంజ్ కలర్ ఉన్నప్పుడు స్లో చేసుకుంటాం. అంటే ఏమిటి, ఇక్కడ మనకి గ్రహాలకు కూడా రకరకాల ఏవి కలర్స్ని మనం ఆపాదిస్తాం. ఎందుకు? ఆ రంగు ఆ గ్రహానికి, పలానా రంగు పలానా పంచభూతాల్లో అగ్ని, భూమి, వాయువు, జలము, ఆకాశ తత్వాల్లో ఏ తత్వము, పంచతత్వాల్లో ఏ తత్వాన్ని ఏ కలర్ స్టాప్ చేస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తుంది, దానికి సపోర్ట్ ఇస్తుంది, దాన్ని పూర్తిగా లేకుండా డిస్ట్రాయ్ చేస్తుంది ఏ రంగు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఇందులో రకరకాల అంశాలు ఉంటాయి. వాటిని మనం ఒక్కొక్క విధానంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాము. కాబట్టి వాస్తుని సెట్ చేసుకోవడం ద్వారా మన చేతుల్లో ఉన్నటువంటి వాస్తు జాతకం అంటే ఏంటంటే మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి వస్తుంది. వాస్తు కూడా ఇంచుమించుగా మనం కర్మలను బట్టి అట్లాంటి ఇళ్లలో ఉంటాం, కానీ ఎంతో కొంత మనకి స్కోప్ ఉంటుంది. సో మీరు జాతక చక్రరీత్యా వాస్తురీత్యా మీరు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.